హాయ్ అండి, welcome back to Padma channel. ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియోలో ఈరోజు మనం కమ్మనైన అరిసెలు ప్రిపేర్ చేసుకుందామండి. వీడియోలోకి వెళ్దామా?
చూసారా ఎంత చక్కగా పొంగిందో? ఇలాగే అన్ని అరిసెలు ఒత్తేసుకోండి.
ఈ అరిసెలకు నేను ఇక్కడ 1 కేజీ బియ్యం తీసుకున్నానండి. బియ్యంను నీటితో బాగా శుభ్రంగా కడిగి 24 గంటలు నానబెట్టుకోవాలండి. అలాగైతేనే మనకు అరిసెలు మెత్తగా వస్తాయి. 24 గంటలు నానబెట్టేసి 4 లేక అలాగే వదిలేయకూడదండి మనం బియ్యంని. 4 లేక 6 సార్లన్నా మనం కనీసం బియ్యాన్ని కడుగుతూ వాటర్ చేంజ్ చేస్తూ ఉండాలి. లేకపోతే మనకి బియ్యం స్మెల్ వస్తుందండి. అలా చేయడం వల్ల స్మెల్ రాదు. అరిసెల కోసం తీసుకున్న బియ్యం నాన్ పాలిష్ అయి ఉండాలండి. అంటే రేషన్ బియ్యం అయినా పర్లేదు, పాలిష్ లేని బియ్యం అయినా పర్లేదు. దొరికితే మీరు రేషన్ బియ్యమే వాడండి, అరిసెలు చాలా మెత్తగా వస్తాయి. ఇలా 24 గంటలు నానబెట్టుకున్న తర్వాత వాటర్ లేకుండా వంచేసుకోండి. ఈ బియ్యంని ఒక జల్లెడలోకి మొత్తం వంపేసుకోండి. జల్లెడలో 10 to 15 minutes అలా పెట్టేస్తే వాటర్ మొత్తం బయటికి వెళ్ళిపోతుందండి. ఈ బియ్యాన్ని ఒక క్లాత్ పైన నీడలో మాత్రమే ఆరబెట్టుకోవాలి. వాటర్ అంతా వంపేసి ఇలాగా నీడలోనే ఒక క్లాత్ పైన బియ్యాన్ని ఆరబెట్టుకోండి. ఎండలో మాత్రం ఆరబెట్టకండి, మెత్తగా రావు మనకి. అసలు అలా చేయకూడదండి. బియ్యం ఆరేటప్పుడు ఫ్యాన్ కూడా వేయకండి. మనం బియ్యం ఆరబెట్టుకున్నాం కదండి, ఆ బియ్యం ఆరేలోపు బెల్లం ప్రిపేర్ చేసుకున్నాం. ఇలా బెల్లాన్ని తురుముకోండి. లేకపోతే మీరు చపాతీ కర్ర చేస్తారు కదండి, ఆ చపాతీ కర్రతో చిన్న చిన్న ఉండలుగా కూడా పలకట్టుకోవచ్చు. ఇక్కడైతే నేను 1 కేజీ బియ్యంకి 3/4 కేజీ బెల్లం తీసుకున్నానండి. అంటే 750 గ్రామ్స్. కొద్దిగా తీపి తక్కువ తినాలి అనుకున్న వాళ్ళు 700 గ్రామ్స్ కూడా తీసుకోవచ్చు. ఇలా విరగొట్టిన బెల్లంలో స్మాల్ గ్లాస్, చిన్న గ్లాస్ ఉంటుంది కదండి, దాంతో వాటర్ పోసుకోండి. ఇది కరిగించే వరకు ఇలా కొద్దిగా లైట్ కరిగే వరకు ఇలా కలుపుతూ ఉండండి మధ్యలో. ఈలోపు మనం బియ్యం మిక్సీ చేసుకుందాం. చూసారా అండి, మనకు బియ్యం ఇలా చేతికి అంటే ఇలా మాత్రమే ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యాన్ని గ్రైండ్ చేసుకుందాం. మిక్సీలో పెద్ద మిక్సీ తీసుకోండి. ఇలా సగం వరకు వేసుకొని బియ్యం గ్రైండ్ చేసుకోండి.
ఇలా మిక్సీ చేసుకున్న పిండిని జల్లెడ పెట్టుకోండి. జల్లెడ మీరు లావుగా ఉండే జల్లెడ కాకుండా చాలా సన్నగా, అంటే హోల్స్ సన్నగా ఉండే జల్లెడ తీసుకోండి. ఎందుకంటే మనకి పౌడర్ చాలా బాగా మెత్తగా వస్తుందండి. పిండిని మొత్తం మనం ఇలా చాలా మెత్తగా పట్టుకోవాలండి. చూసారా, ఇలా పట్టేసుకోవాలి. ఇలా కరిగించిన బెల్లంని వడబోసుకుందామండి. ఇలా వడబోసుకోవడం వల్ల మనకు బెల్లంలో ఉన్న చెత్త అంతా బయటకు వెళ్ళిపోతుంది. చూసారా, వేస్టేజ్ అంతా పక్కకు పడేసుకుందాం. ఇప్పుడు ఇది అందులోనే వేసేసుకుందాం. మధ్యలో ఇలా కలుపుతూ ఉడికించుకోండి. పాకం చాలా త్వరగా అవుతుందండి ఇది, కాబట్టి మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉడికించుకోండి. చూసారా, ఇట్లా వాటర్లో వేస్తే ఇలా ఉండలా రావాలండి. అప్పుడు మనకు పాకం అయిపోయినట్లు అర్థం. ఇప్పుడు పిండి వేసి కలుపుదాం. పాకం అయిన వెంటనే ఇందులో యాలకుల పొడి వేసుకోండి, కొద్దిగా నెయ్యి వేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. పిండిని వేస్తూ చాలా త్వరగా కలుపుకోవాలండి, లేకపోతే మనకు పిండి గడ్డ కడుతుంది. చూసారా, పిండి వేసి ఇలా కలిపాక మనకు ఇలా రెడీ అయిపోయిందండి అరిసెల పిండి. ఇప్పుడు కొంత లూజుగా ఉన్న చల్లారాక గట్టిగా పడుతుంది ఇది. చూసారా, మనకి పిండి ఇలా సాఫ్ట్గా వచ్చేసిందండి. ఒకవేళ మీకు పాకం తక్కువైంది అనిపిస్తే, తీపి తక్కువైంది అనిపిస్తే కాస్త బెల్లం కరిగించి వేసి కలుపుకోవచ్చండి, ఏం కాదు, నార్మల్గానే వస్తాయి మనకి అరిసెలు. ఇన్ కేస్ మీకు పిండి ఎక్కువ అవుతుంది అనుకుంటే కాస్త పిండి పక్కకు పెట్టేసుకొని ఒక బౌల్లో తీసేసుకొని కలిపేసుకోండి. సరిపోయిందంటే పర్లేదు, తక్కువ వచ్చిందంటే ఆ పిండి వేసి కలుపుకోవచ్చు. ఇలా అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు మనం అరిసెలు ప్రిపేర్ చేసుకుందాం. ఒక పిండి ముద్దను ఇలా తీసుకొని రౌండ్గా చేసుకొని ఒక ప్లాస్టిక్ కవరు లేదంటే మనకి ఇంట్లో ఉన్న ఆయిల్ ప్యాకెట్ అయినా యూజ్ చేసుకోవచ్చండి. దీనిపైన ఇలా ఒత్తేసుకోండి. ఇలా రౌండ్గా ఒత్తేసుకొని పైన నువ్వులు, ఇలా నువ్వులు పాకంలో కూడా వేసి కలుపుకోవచ్చండి. మీరు ఎలా ఇష్టమైతే అలా చేసుకోండి. నేనైతే ఇక్కడ పైన చల్లుకున్నాను. ఇప్పుడు ఆయిల్లో వేసేసుకుందాం. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మనం ఒత్తుకున్న అరిసెను వేసేసుకుందాం. ఎలా పొంగిందో. అలాగే ఇంకొక అరిసెను వేసుకుందాం. చూసారా ఎంత బాగా పొంగుతున్నాయో.
చూసారా ఎంత చక్కగా పొంగిందో. ఇలాగే అన్ని అరిసెలు ఒత్తేసుకోండి.
చూసారా ఎలా పొంగుతున్నాయో. పర్ఫెక్ట్ అరిసెలు రెడీ అయిపోయాయండి. ఇలా అరిసె తీసాక వేరొక స్పూన్తో ఇలా ఒత్తేసుకోండి. ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు కూడా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ ఇలా ఈజీగా టేస్టీ అరిసెలు ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనకు కావాల్సిన అరిసెలు చక్కగా రెడీ అయిపోయినాయి. Thanks for watching. Please like, share, subscribe my channel.